ఎలాంటి రసాయనాలు లేకుండా మట్టితో స్నానం చేస్తే ఎలాంటి వ్యాధులు మన దరిచేరవని వ్యాసమహర్షి యోగా సొసైటీ నిర్వాహకులు చూడ సతీష్ అన్నారు. హోలీ పర్వదినం సందర్భంగా siddipet జిల్లా కేంద్రంలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో వ్యాసమహర్షి యోగా సొసైటీ ఆధ్వర్యంలో మట్టి స్నానం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సుమారు 80 మంది వరకు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సొసైటీ నిర్వాహకులు సతీష్ మాట్లాడుతూ ఇప్పుడున్న పరిస్థితుల్లో రసాయనాల ద్వారా పండించే ఆహార పదార్థాలను తీసుకొని అనేక రోగాల బారిన పడుతున్నామని ఆయన తెలిపారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉదయం యోగా, మట్టి స్నానం వంటివి చేస్తే పూర్తి ఆరోగ్యవంతంగా ఉంటామని ఆయన తెలిపారు.
శబ్దం కాలుష్యము, జల కాలుష్యము, ఆహార కాలుష్యము, ఆలోచనల కాలుష్యాలు, అన్ని రకాల కాలుష్యాలు, ఒత్తిడి పెరిగిపోవడం వల్ల మనిషి మానసికంగా శారీరకంగా అనారోగ్యాలకు గురవుతున్నాడు. ఈ నేపథ్యంలోనే ఈ mud bath కార్యక్రమాన్ని, మట్టి స్నానం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇది చాలా సంవత్సరాలు నిర్వహిస్తున్నాము. అందరి సహకారంతో ముందు ముందు కూడా ఇవన్నీ నిర్వహించి siddipet జిల్లా ఖ్యాతి అన్ని రంగాల్లో దేశంలో ఎట్లయితే ఉందో అదేవిధంగా ఈ ఆరోగ్య రంగంలో కూడా మా అగ్రస్థానాన్ని తీసుకుపోవడానికి మా వంతుగా మేము కృషి చేస్తున్నాము. ఇందులో భాగంగా ఇప్పుడు ఇది బాడీకి సంబంధించింది రిలాక్సేషన్స్ చాలా ఉంటాయి. కాకపోతే యోగా క్లాసులు కూడా అటెండ్ అయినట్టయితే మానసికంగా కూడా చాలా రిలాక్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆన్లైన్, ఆఫ్లైన్ క్లాసులు కూడా నిర్వహించడం జరుగుతుంది. సో ఎవరైతే ఆరోగ్య అంటే ఆసుపత్రికి దూరంగా ఆరోగ్యంగా ఉండాలనుకుంటారో వాళ్ళు యోగా కానీ, ఈ mud bath కార్యక్రమాలు కానీ విస్తృతంగా వచ్చి వాళ్ళ ఆరోగ్యాన్ని రక్షించుకోవాలి. ఆరోగ్య siddipet గా వర్ధిల్లడానికి తమ వంతు సహకారం అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.